బాబాయ్, ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి వీలు లేదని చెప్పి ఇంత బందోబస్తు పెట్టడాన్ని ఎలా చూస్తారు?
నమస్తే నాయన. ఏం చూస్తాను ఆయన, ఈ పోలీసు వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. chandrababu naidu మనుషులు కూడా నీకు విలేజ్లో నుంచి అసలు టౌన్లోకి సిటీలోకి అలవ చేయని ఎలా లక్షల మంది ఉన్నారు బయట జనాలు.
ఎందుకనంటే అంత భయపడుతున్నారు?
జగన్మోహన్ రెడ్డి కోసం కొన్ని కోట్లలో ఉండరు. బయట నుంచి విలేజ్లో నుంచి లోపల సిటీలోకి రానిటోలే. ప్రతి పల్లెలో, ప్రతి విలేజ్లో, ప్రతి గ్రామంలో ఉంటారు పోలీసు వాళ్ళు. ఈ విధంగా అసలు ఏ గవర్నమెంట్ అనేది ఎప్పుడూ లేదు అసలు చరిత్రలో ఇంతవరకు.
ఎప్పుడైనా నెల్లూరులో ఎలాంటి దాడులు ఎప్పుడైనా జరిగినాయి అంటారా? ఇదే ఫస్ట్ టైం అంటారా?
భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు ఈ విధంగా దాడులు నెల్లూరులోనే జరగడం ఫస్ట్ టైం ఇది. ఇంతవరకు జరిగిందే లేదు అసలు భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లా దాడులు నెల్లూరులోనే ఫస్ట్ ఇదే జరగటం.
బాబాయ్, అసలు ఎలా ఉందంటే నీ కూటమి ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది కదా.
అయ్యా, కూటమి ప్రభుత్వం ప్రజలకేం ఇచ్చింది చచ్చింది ఏం లేదయ్యా. వీళ్ళంతా వాళ్ళు సంపాదించుకొని జనాలను భయభ్రాంతులు గురి చేస్తున్నారు అని తప్పితే ఏమీ లేదు. అడిగినా లోపలేస్తున్నారు, అంత తప్పితే ఏమి లేదు, ఏం లేదు. నిల్లు ఈరోజు రైతులు
మరి chandrababu naidu గారు మాట్లాడుతూ 6 గ్యారెంటీ పూర్తి అయిపోయినా ఎవరో మాట్లాడుతారు 4 మంది అయిపోయింది.
6 గ్యారెంటీలు పూర్తంటే వాళ్ళ నాయకులకి ఏమి ఇచ్చేసి ఉంటారు కానీ జనాలు ప్రజలకి ఏమి వీలు అసలు.
జనాలకి ఏం చేయట్లా
ప్రజల కన్నా ఇంతవరకు ఏం చేయాల?
అసలు. ఇప్పుడు చూస్తున్నారుగా, రెడ్ బుక్ చూసినా ycp వాళ్ళు కార్యకర్తలు భయపడతారని చెప్పండి.
అయ్యా, రెడ్ బుక్ చూసి ఎవడు భయపడు, ఎవడు భయపడు, భయపడు, ఎవడు భయపడు. ఆయన వరకే ఉంటారు రెడ్ బుక్, ఎవడు భయపడు.